ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. గురువుగారు, మా జాతకం బాగోలేదండి, మేము రాశి ఫలాలు చూసుకుంటున్నాము, అలాగే వారఫలం చూసుకుంటున్నాము, జాతక పరిశీలన చేయించుకున్నాము, అయినప్పటికీ మాకు జాతకం బాగోలేదని తెలిసిన దగ్గర నుండి మేము ఇంకా డీలా అయిపోతున్నాము. ఎందువల్ల తెలియదు, ఒక విషయం అనుకుంటే అది పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్గా జరుగుతుంది, నెగటివ్గా అనుకుంటే నెగటివ్గా జరుగుతుంది. దేనివల్ల ఈ సమస్య నుంచి బయటపడటానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో, అంటే రాబోయే చంద్రగ్రహణం, అంటే రేపు రాబోయే చంద్రగ్రహణం మన జీవితాల్లో చాలా మార్పులు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సూర్యగ్రహణము, ఈ చంద్రగ్రహణము, అలాగే నడుస్తున్న సమయము పిచాచి యోగం అంటారు. గురువు, రాహువు, కేతువు, శని, కుజుడు ఈ గ్రహాల యొక్క స్థితి 12 రాసుల వారికి కూడా కొంత ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నమాట వాస్తవం. కానీ మీరు ఇలాంటి స్థితి నుండి బయటపడటానికి ఒక తేలికైన మార్గం కూడా మన తాంత్రిక గ్రంథాల్లో వివరణ ఉంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో మీకు చాలా విలువైంది. ఎందుకంటే జాతక ఫలాలతో పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, వార ఫలాలు, నెల ఫలాలు, దిన ఫలాలు, ఈ వీటి ప్రభావం నుండి కూడా మీరు తేలికగా బయటపడవచ్చు. ఎలా? మీరు పెద్దలు మాట చెప్తూ ఉంటారు, యద్భావం తద్భవతి. మీరు ఏదైతే భావిస్తారో అదే జరుగుతుంది. మరి జాతకం పనిచేస్తుందా అంటే పనిచేయదు. ఎప్పుడు పనిచేస్తుందంటే మీరు ఇది నా మీద పని చేస్తుంది అనుకున్నప్పుడే పనిచేస్తుంది. మామూలుగా మనకి సహజంగా పెద్దలకు మాట చెప్తారు, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి అని చెప్తూ ఉంటారు. అవునా?
పాజిటివ్గా థింక్ చేయడం అంటే ఏంటి? ఏదైనా మన మంచికే, ఏదైనా మన మంచికే అనుకోవాలి, దాని అర్థం అది. ఇప్పుడు ఈ ఉపాయం ఏంటంటే, మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత మంచం దిగక ముందే మీరు చేతులు, ఈ రెండు చేతులు ఉన్నాయనుకోండి, ఈ రెండు చేతుల్లో ఈ భాగం, ఈ భాగం, ఇది చంద్రభాగం అంటారు. ఇలా చేతులు పెట్టుకొని ఇది చూడండి, ఇలా పెట్టుకోండి, చేతులు పెట్టుకొని చంద్రభాగాన్ని చూడండి. మీ ఇష్టదైవాన్ని కానీ నారాయణ మంత్రాన్ని కానీ మనసులో ఒక 21 సార్లు తలుచుకోండి. తర్వాత మీరు అనుకోండి, మీకు ఏ కోరికలు ఉన్నాయో, అంటే నాకు ధనం వస్తుంది, నేను ఇల్లు కట్టుకోగలుగుతాను, నా భార్యాభర్తల మధ్య సంబంధం బాగా వృద్ధి చెందుతుంది, అలాగే నేను చదువులో బాగా పాస్ అవుతాను, మంచి ఉద్యోగం వస్తుంది, నాకు ప్రకృతి నాకు ఇస్తుంది అని మీరు మీకు మీకుగా అనుకోవాలి. అది మన కోరికలు చెప్పుకుంటాం కదా, ఇస్తుంది అని భావించాలి, వస్తుంది అని భావించాలి. మీరు ప్రతిరోజు ఉదయం చాలా సింపుల్, ఇలా మీరు భావించడం మొదలు పెడితే మీకు ఆటోమేటిక్గా మీ కోరిక అనేది మేనిఫెస్ట్ అవుతుంది. అలాగే ఇది ఎక్కడ చెప్పారు, ఇది నిజమా అంటే మహాభారతంలో కూడా కృష్ణ భగవానుడు చెప్తాడు, వాళ్ళంతమంది ఉన్నారు, మనం ఉన్న తక్కువ మందిని యుద్ధంలోంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత చెప్పడం జరిగింది. నడిపించేది నేనే, నడిచేది నేనే, అన్నీ నేనే అని చెప్పి స్వామివారు చెప్తారు. అంటే అర్థం, మనలో ఉన్న శక్తి, నారాయణ శక్తి మనని ఎలా కావాలంటే అలా నడిపిస్తుంది. మీరు బాగా గుర్తుంచుకోండి, రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు నడుస్తున్న పీరియడ్ ఏదైతే ఉందో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా జాతకాన్ని, జాతక ఫలాలని, వార ఫలాలని, నెల ఫలాలని, దిన ఫలాలని చూడటం మానేయండి. ఫస్ట్ వీటిని మీరు అవాయిడ్ చేయండి. ఒక 90 రోజుల పాటు మీరు వాడి జోలికి వెళ్ళకండి. మీకు భగవంతుడు ఖచ్చితంగా మంచి చేస్తాడు. నేను అనుకుంటున్నాను, నాకు ఇది వస్తుంది, నాకు డబ్బు వస్తుంది, నా కారు వస్తుంది, నా బంగ్లా వస్తుంది, నాకు అన్నీ వస్తాయి అని మీరు భావించాలి, మీరు మనసులో అనుకోవాలి. అలాగే వీలైనంత వరకు దైవనామస్మరణ చేయండి. అలాగే ప్రకృతికి దగ్గరగా ఉండండి. అంటే అర్థం ఏంటంటే పంచభూతాలు, అలాగే పక్షులు, జంతువులు, చెట్లు, వీటికి మొక్కలకు నీళ్లు పోయటం, పక్షులకు ఆహారం పెట్టడం, ఇలా చేయండి. అలాగే వీలైనంత వరకు మీ పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అంటే మీకన్నా ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో వారికి నమస్కారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ప్రాకృతికమైన శక్తి మీకు వస్తుంది. అలాగే మరి ఇంకేం చేయలేము అంటే ఏ మతమైనా వేరే వేరే మతాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఈ విధంగా చేస్తూ ఉంటే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అంటే మేనిఫెస్ట్ చేయాలి. జాతకంతో సంబంధం లేకుండా మీరు గనక ప్రతిరోజు నేను సాధించగలుగుతాను, నాకు వస్తుంది, ఈశ్వరుడు నాకు ఇస్తాడు అని మీరు భావించినట్లయితే మీరు ఏది కోరుకుంటే అది మీకు వచ్చి చేరుతుంది. ఎన్ని రోజులు చేయాలి ఎట్లా అంటే మీరు రిజల్ట్ కనిపించాలి అంటే 45 రోజులు మినిమం చేయాలి, మండలం రోజులు. మేము ఏమి చేయలేము, పరిహారాలు ఇలాంటివి చేయలేము అనుకున్న వారు ఎవరైనా సరే ముందు వీటికి దూరంగా ఉండండి. అంటే జాతకానికి సంబంధించిన భయాలు, అంటే ఈ నెల ఈ వారం ఇలా అయిపోతుంది, రేపు వారం ఇలా కోట్లు వచ్చేస్తాయి, ఎల్లుండి వారం నాకు ఇలా అయిపోతుంది, ఇలాంటివి భయాల నుంచి బయటపడండి. వీలైనంత వరకు ఏమీ జరగదు, అంతా మంచే జరుగుతుంది అని మీరు మనస్సులో అనుకొని ఉదయం లెగవడంతోనే మీరు మానసికంగా ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. రెండోది, సాయంత్రం పడుకునే సమయంలో కూడా మీరు ఇలా మీకు మీకుగా అనుకొని నమస్కారం చేసుకొని ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని కొద్దిగా దానిలో కూడా ఆ నీళ్లు తాగుతూ నాకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, నా మనోవాంఛలన్నీ నెరవేరుతాయని తీసుకోండి. అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఈ చంద్రగ్రహణం ముందు నుండి అంటే ఈ రోజు నుండి మొదలు పెట్టవచ్చు. దీనికి నియమము నిబంధన అంటూ ఏమీ లేదు. ఎవరైనా చేయవచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాబోయే 90 రోజులు చంద్రగ్రహణం తర్వాత మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు వీలైనంత వరకు శివుడికి నీళ్ళతోనూ పాలతోనూ విభూతితోనూ అభిషేకం చేయండి. అలాగే మీ పూజా మందిరంలో కంపల్సరిగా గ్లాసు వాటర్ని పెట్టి ఉంచండి. అలాగే స్నానం చేసే నీటిలో మీరు రోజు స్నానం చేస్తారు కదా, దాని లోపల గంగా జలాన్ని, కొద్దిగా పాలని, కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఇళ్ళ వేసుకోండి ప్రతిరోజు. దీనికి నియమము నిబంధన అంటూ ఏమీ లేదు. ఇలా చేయటం వల్ల కూడా మీకు తెలియకుండానే మీ మనసులో ఉన్న కోరిక, ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. మానసికమైన స్థితి బాగుంటే, మనోకారకుడు చంద్రుడు బాగుంటే అన్నీ బాగుంటాయి. జాతకాలు నమ్మమని చెప్పను, నమ్మద్దని చెప్పను. అది మీరు ఈ రోజువారీ ఫలాలు చూసుకొని మీరు బాగా మెంటల్గా స్ట్రెస్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది పడుతూ ఇలా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాటిని ఒక 90 రోజుల పాటు మీరు వదిలేయండి. ఒక 90 రోజుల పాటు మీరు ఇలా మేనిఫెస్ట్ చేయండి, నాకు ఇది వస్తుంది అని. మనకి ఎందుకంటే జాతకాలు అందరికీ పని చెయ్యవు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే జాతకం పనిచేయదు. ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియోని మీ పిల్లలకి, మీ స్నేహితులకి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ భయాలు పోతే మీకు ఆటోమేటిక్గా అన్నీ అవుతాయి. నేను చాలామంది అడుగుతుంటారు, గురువుగారు జాతకాలు చెప్తారు కదా, ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధమని. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నవాడికి జాతకంతో పని లేదు.
మనం ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచిస్తామో, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ప్రమాదం జరిగిపోతుంది, అయితే నాకు ఏదో వచ్చేస్తుంది అంటే, కొంతమంది నా డబ్బు వస్తుంది మంచి జరుగుతుంది అంటే మంచి జరుగుతుంది, చెడు వస్తుంది చెడు జరుగుతుంది అంటే చెడు జరుగుతుంది. అలా మీరు తెలియకుండానే మనకి ఇలాంటి మాయలో పడిపోతూ ఉంటాం. ఇలాంటి రాశి ఫలాలు వార ఫలాల పాయింట్ కూడా చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్నారు. కాబట్టి దీనికి దూరంగా ఉండండి కొంతవరకు, అప్పుడు మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. జాతకం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఈ ఫలాల పాయింట్ ఆఫ్ వ్యూలో దైవానుకూలత ఉంటే మాత్రం ఫలాలతో సంబంధం లేదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ఈ 90 రోజులు ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన, శివారాధన ఖచ్చితంగా చేయండి. ప్రతిరోజు మనసులో ఈశ్వరనామాన్ని ఓం నమః శివాయ కానీ నారాయణ కానీ మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఖచ్చితంగా 100కు 100% గ్యారంటీగా మీకు గ్రహస్థితుల యొక్క ప్రభావం మీ మీద ఉండదు, ఇది నిజం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.